దేశంలో బలమైన యూనియన్గా ఉన్న INTUC గెలుపుతోనే కార్మికుల సమస్యలన్నీ పరిష్కరించబడతాయని INTUC central committee member Ganta Satyanarayana అన్నారు. INTUC సెంట్రల్ కమిటీ మెంబర్గా ఎన్నికైన మొదటిసారిగా గోదావరిఖని జనక్ భవన్ వచ్చిన సందర్భంగా INTUC నాయకులు బంగా లక్ష్మీపతి గౌడ్, బంగారు కనకరాజు, అక్బర్ అలీలు ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల పక్షాన నిలబడే పోరాడి నిఖార్సైన సంఘం INTUC అని, సింగరేణిలో సంఘం గెలిస్తేనే కార్మికుల సమస్యలు పరిష్కరించబడతాయని అన్నారు. కార్మికులంతా గడియారం గుర్తుకు ఓటు వేసి INTUCని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైనటువంటి తెలంగాణ ప్రజలంతా కూడా మెజార్టీ ఇచ్చి ఈ ప్రాంతంలో సింగరేణి ప్రాంతంలో కార్మికులందరూ కూడా ఈ ప్రాంతంలో నిలబడ్డ ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించడం జరిగింది. ఇవాళ మరి INTUC గడియారం గుర్తు మీద కార్మికుల పక్షా నుండి పోరాటానికి ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది సింగరేణిలో. మరి గడియారం గుర్తు మీద కార్మికులంతా గిట్ట ఓటేసి గెలిపించినట్టు ఏదుంటే 6 గ్యారంటీలు ఏవైతే INTUC ఇచ్చిందో ఆ గ్యారంటీలు అందరినీ కూడా సూచా తప్పకుండా మరి అమలు చేయడానికి మేమంతా కృషి చేస్తాం. అంతేకాకుండా కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది సింగరేణి సమస్యల మీద. ఇదే శ్రీధర్ బాబు గారు దాని మీద మరి మేనిఫెస్టో కమిటీలో చైర్మన్గా ఉండి వారు సింగరేణి సమస్యలన్నీ కూడా పెట్టిండ్రు. ఖచ్చితంగా కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఉన్నారు కాబట్టి గడియారం గుర్తుకు అందరు కార్మికులు ఓటేసి మరి INTUCని గెలిపించి సంజయ్ రెడ్డి గారి నాయకత్వం గిట్ట బలపరిచినట్టు ఉంటే మరి ఖచ్చితంగా కార్మికులకు ఇచ్చినటువంటి సమస్యలన్నీ పరిష్కారానికి తోడవుతాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో MRI scan సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల MRI scans మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.